Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. రెండు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టిస్తున్న సృష్టి ఫెర్టిలిటీ డాక్టర్ నమ్రతకు సంబంధించిన వార్త అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పూర్తిగా ఆమె సరోగసి చేయకుండానే సరోగసి చేశారని చెప్పేసి రాజస్థాన్కి సంబంధించిన దంపతుల్ని మోసం చేసిన కేసులో ఆమెని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు విస్తుపోయే విషయాలు తెలిసినట్టుగా మనకి తెలుస్తుంది. ఆ విషయాలు ఏంటనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలిసే తప్పు చేశామంటూ ఆమె అయితే క్లియర్ కట్గా చెప్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. సరోగసి చేయకపోయినా చేసినట్లు పలువురిని నమ్మించా అంగీకరించిన సృష్టి డాక్టర్ నమ్రత రాజస్థాన్ దంపతులను సరోగసి పేరుతో మోసం చేశారని చెప్పేసి ఆమె చెప్పడం కూడా జరిగిందట. విషయం బయటపడడంతో వారికి బెదిరింపు కూడా ఆమె చేసినట్టుగా తెలుస్తుంది. ఐవీఎఫ్ కోసం వచ్చిన వారిని డబ్బుల కోసం సరోగసి వైపు ఆమె మళ్ళిస్తుందట. అంటే ఎవరైనా ఐవీఎఫ్ చేయించుకోవాలని చెప్పేసి వస్తే మీకు ఐవీఎఫ్ ద్వారా సక్సెస్ కాదు, ఖచ్చితంగా మీరు సరోగసికే వెళ్ళాలని చెప్పేసి ఆమె వచ్చిన పేషెంట్లకి చెప్పి డబ్బులు దండుకుంటుందని కూడా మనకి తెలుస్తుంది. పోలీసుల రిమాండ్ రిపోర్ట్లలో విస్తుపోయే విషయాలు తెలిసినాయంట. 5 రోజుల custody కి సికింద్రాబాద్ సివిల్ కోర్టు అనుమతి కూడా ఇచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి విషయాలు చూద్దాం. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ముసుగులో డాక్టర్ నమ్రత చేసిన దారుణాలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. సరోగసి చేయకపోయినా చేసినట్లు నమ్మించి పలువురు దంపతులను మోసం చేశామని, తప్పని తెలిసినా డబ్బుల కోసం చేశామని నమ్రత అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్టులో వెల్లడైంది. రాజస్థాన్ దంపతులను సరోగసి పేరుతో నమ్రత మోసం చేసినట్లు రిపోర్టులో పోలీసులు వెల్లడించారు. అనుమానం వచ్చి వాళ్ళ డిఎన్ఏ పరీక్షల నివేదిక అడగటంతో బయటపడుతుందని తప్పించుకున్నారని వెల్లడైంది. కొన్ని రోజుల సమయం ఇస్తే తప్పును సరిదిద్దుతామని వారిని నమ్మించే ప్రయత్నం చేశారని, వారు వినకపోవడంతో తన కొడుకుతో ఆ దంపతులను నమ్రత బెదిరించినట్టుగా కూడా పోలీసులకు చెప్పినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఏపీలో కొంతమంది ఏఎన్ఎంల సహాయం సైతం తీసుకున్నట్టు పోలీసులు గుర్తించారు. గాంధీ ఆసుపత్రి అనస్థీషియా డాక్టర్ సదానందం సైతం నమ్రతకు సహకరించారని రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొనడం జరిగింది. ఐవీఎఫ్ కోసం వచ్చే వారిని సరోగసి వైపు మళ్లించి డబ్బులు దోచుకున్నారని ఆరోపణలో పోలీసులు ఆ వివరాలు సేకరించేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆమెని 5 రోజుల పాటు పోలీసులు custody కి అప్పగిస్తూ సికింద్రాబాద్ సివిల్ కోర్టు 10వ అడిషనల్ చీఫ్ మెజిస్ట్రేటు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఆమెని ఖచ్చితంగా 5 రోజుల పాటు custody కి తీసుకోవాలని చెప్పేసి మెజిస్ట్రేట్ కూడా ఆదేశాలు జారీ చేశారట. ఈరోజు ఆమెని custody కి కూడా తీసుకోవడం జరిగింది. ఆ custody కి తీసుకునే సమయంలో మన మీడియా మిత్రులైతే ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆమె ఒకసారి ఏం మాట్లాడిందో మనమైతే వినే ప్రయత్నం చేద్దాం.
బాబు మళ్ళీ అట్లా పోతే ఎట్లా? మీరు వెనకకు రండి.
మోసాలకు పాల్పడుతున్నారు కదా.
నమ్రత గారు, మీరు ఏం చెప్పాలనుకున్నారు? మీరు ఏం చెప్పాలనుకున్నారు?
నన్ను వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
అది ఆమెని మా మీడియా మిత్రులు మేడం మీరు ఏం చెప్పదలుచుకున్నారని చెప్పేసి అడగగా నన్ను వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి అంటూ, అంటే పోలీసులు ఆమెని ఇబ్బంది పెడుతున్నారంటూ ఆమె చెప్తూ లోపలికైతే వెళ్ళడం జరిగింది. చాలా విస్తుపోయే విషయాలు చెప్పినట్టుగా మనకి తెలుస్తుంది. గోపాలపురం పోలీసులు కొన్ని ప్రశ్నలు అయితే ఆమె ముందు పెట్టడం జరిగింది. ఆమె వాటికి ఏ విధంగా సమాధానాలు ఇచ్చారో మనమైతే చూద్దాం. ఇక నమ్రతాన్ని విచారించిన గోపాలపురం పోలీసులు చైల్డ్ ట్రాఫికింగ్ సరోగసిపై ఆమెని ప్రశ్నించారట. ఆమె చైల్డ్ ట్రాఫికింగ్ ముఠాలతో మాకు టచ్లో మేము ఉన్నామని కూడా ఆమె క్లియర్ కట్గా గోపాలపురం పోలీసులకైతే చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఐవీఎఫ్ కోసం వచ్చిన దంపతులను సరోగసి వైపు ఎందుకు మళ్లించారని పోలీసులు ఆమెను ప్రశ్నించగా ఆమె ఆ ప్రశ్నకైతే సరైన సమాధానం చెప్పకుండానే ఈరోజు విచారణ అయితే ముగిసిందట. ఇలా 5 రోజుల పాటు అయితే ఆమెని విచారించనున్నారు గోపాలపురం పోలీసులు. మరి ఇక రేపు ఎలాంటి విషయాలు మనకి తెలుస్తాయో చూడాలి. ఈ 5 రోజుల ఎపిసోడ్లో మనకి ఇంకెన్ని విస్తుపోయే విషయాలు తెలుస్తాయో మనమైతే చూస్తూనే ఉందాం. ఇది ఈరోజు డైనమిక్ న్యూస్. చూస్తూనే ఉండండి dynamic news Telugu. మన వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీ కామెంట్ను తెలియచేయండి అని విన్నవించుకుంటూ మీ డిఎన్ఆర్.